Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ మోస్ట్ మిస్అండర్స్టూడ్, మోస్ట్ భయం కనిపించే topic, that is fibroadenoma of breast. Fibroadenoma of breast గురించి మనం ఈరోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే, ఫైబ్రోఎడినోమా అనేది ఒక చిన్న లంప్, అంటే ఒక చిన్న గెడ్డ అనమాట బ్రెస్ట్ టిష్యూలో. సో ఇది చాలా మంది క్యాన్సరస్ ఏమో, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసిందేమో అని అనుకుంటారు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇది సైజ్ పెరిగే కొద్దీ, అంటే హార్మోన్ చేంజెస్ వల్ల ఇది కొంచెం సైజ్ పెరుగుతూ ఉంటుంది. అలా సైజ్ పెరిగే కొద్దీ కూడా చాలా మంది భయపడిపోతూ ఉంటారు. కొంతమందికి పెయిన్ ఉంటుంది, కొంతమందికి డిస్కంఫర్ట్ ఉంటుంది, కొంతమందికి బ్రెస్ట్ షేప్ అనేది కూడా మారిపోతూ ఉంటుంది. సో దీనివల్ల మనకి చాలా మంది ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఎలాంటి ఫైబ్రోఎడినోమాస్ క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే అసలు ఫైబ్రోఎడినోమా అంటే ఏంటి, ఇలాంటి గెడ్డలు ఎందుకు వస్తాయి అనేది క్లియర్ గా అర్థం చేసుకుందాం. What is fibroadenoma? Fibroadenoma అనేది ఒక non-cancerous lump. అంటే బ్రెస్ట్ టిష్యూ తీసుకుంటే ఇక్కడ మీరు పిక్చర్ లో చూసినట్లయితే ఇది బ్రెస్ట్ టిష్యూ అనుకుంటే ఇక్కడ కనిపించే చిన్న లంపే, అంటే చిన్న గెడ్డ ఫైబ్రోఎడినోమా అని అంటారు. అలాగా బ్రెస్ట్ లో చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లంప్స్ ఉండొచ్చు. బట్ ఈ ఫైబ్రోఎడినోమాని మనం ఎలా గుర్తించాలి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫైబ్రోఎడినోమా అంటే ఒక బినైన్ నాన్ క్యాన్సరస్, క్యాన్సర్ కాదు అది, non-cancerous lump. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే, లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer. Because here at Fidicus it stands for highest chance of health. మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ ఫైబ్రోఎడినోమా కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేం కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.